తాము కష్టపడి కొనుగోలు చేసిన ఆస్తిని మరొకరికి డబుల్ రిజిస్ట్రేషన్ చేశారని ఓ జంట ఆరోపిస్తున్నారు. 14 నెలల క్రితం విక్రయించిన విలువైన ఆస్తిని మళ్లీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తులు తమను బెదిరిస్తున్నారని చెబుతున్నారు. ఈ విషయం కోసం అధికారుల చుట్టూ తిరుగుతున్నా న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ వద్ద ఉన్న పత్రాలను పరిశీలించి అధికారులు న్యాయం చేయాలని కోరుతున్నారు.
అయిన 1 ఇయర్కి మాకు ఎవరైతే అమ్మినారో తనే మరి వేరే వాళ్ళకి డబుల్ రిజిస్ట్రేషన్ చేయించారు. ఇది ఏం పరిస్థితి అని మేము సబ్ రిజిస్టర్ గారికి దగ్గరికి వెళ్తే ఆయన అస్సలు పట్టించుకోవట్లేదు సార్. అస్సలు స్పందన కూడా ఇవ్వట్లేదు, పట్టించుకోవట్లేదు. ఇదే విషయం మేము డిఐజీ మేడం గారు కూడా తెలియజేసినాము. ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే ఆమె సింపుల్గా ఎంత నెగ్లెక్ట్గా అయితే ఇట్లా పెట్టేసి ఇవన్నీ వేస్ట్ అమ్మా, ఇవన్నీ వీరికి మేము మాకు ఇచ్చినా కూడా మేము బీరువాలో పెట్టాల్సిందే, మీరు కోర్టులో కేసు వేసుకోండి అని సింపుల్గా చెప్పేసినారు సార్. వాళ్ళైతే కలెక్టర్ దగ్గర కూడా వెళ్తే స్పందనలో ఇచ్చితే ఆయన తీసుకున్నారు, మా ఫోన్ నెంబర్స్ రాసుకున్నారు, ఆధార్ కార్డ్ నెంబర్స్ అన్నీ తీసుకున్నారు. ఇంతవరకు ఏ కాల్ కూడా రాలేదు సార్. ఎవరైతే మాకు డబుల్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి సార్ మాకు.
మెయిన్ మా ఏజెండా ఏమంటే డబుల్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయాలి, దీని మీద తగు చర్యలు తీసుకోవాలి. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసి మాకు డబుల్ రిజిస్ట్రేషన్ చేశారో, చేసిన వ్యక్తి, చేయించిన ఆఫీసర్, వీళ్ళందరూ దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి అని చెప్పి ప్రతిసారి నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి చాలాసార్లు వెళ్ళాను సార్. వెళ్తే సింపుల్గా సమాధానం, వాళ్ళు చెప్పే సమాధానం ఎంత దారుణంగా ఉందంటే సార్, చేస్తాం, ఈరోజు చేస్తాం, రేపు చేస్తాం, మీరు తిరగద్దండి, రావద్దండి ఆఫీస్కి అని చెప్పి పంపిస్తున్నారు సార్. మా ఆస్తి కోసం మేము వస్తే ఆయన రావద్దని చెప్తున్నాడు సార్.